అయితే ఎవరైనా రుణాలని చేస్తున్నారు అని అంటే ముందు వాళ్ళు వ్యక్తిగతంగా కొంత ఆలోచన చేయాలి. ఈ రుణం దేనికి చేస్తున్నాము? ఆడంబరాల కోసం చేస్తున్నామా?
హ్మ్.
అనవసరమైనటువంటి ఖర్చులకు చేస్తున్నామా?
హ్మ్.
నిజంగా మనకు అవసరమై చేస్తున్నామా? ఇది ముఖ్యంగా ఆలోచన చేస్తే చాలా వరకు రుణాలని నియంత్రించవచ్చు.
తగ్గించుకోవచ్చు.
అలా చెయ్యకుండా ఒక సెల్ ఫోన్ కొనడానికో, ఒక నగ కొనడానికో, ఒక విహార యాత్రలు చేయడానికో ఇటువంటి వాటికి ధనాన్ని అప్పు చేసి మనం సరదాలన్నీ కూడా తీర్చుకోవడం అది వ్యక్తిత్వ లోపం అవుతుంది.
హ్మ్.
అలా ఎప్పటికీ కూడా చేయరాదు. ఒక రుణం అందిపుచ్చుకోవాలన్నా కూడా యోగం ఉంటుంది జాతకంలో. ఎందుకనంటే డబ్బు ఎప్పుడు అవసరం అవుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ముఖ్యంగా మానవుడికి తృప్తికరమైనటువంటి జీవన విధానంలో ఉంటే, అంటే మనం చేస్తున్నటువంటి విధానం ఏదైతే చక్కగా ఉందో, మనకు అన్నీ లభ్యమయ్యి, అంటే తిండి, గుడ్డ, ఉండడానికి నివాసము అన్నీ కూడా ఉండి అత్యాశకు పోకుండా రుణాల కోసం వెంపర్లాడకుండా కానీ ఉంటే రుణాలని చాలా వరకు నియంత్రించవచ్చు. లేదు మనకు శరీర స్థితి పాడైపోయింది, అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ డబ్బు కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇప్పుడు పోతే లక్షలు ఖర్చు అవుతున్నాయి, పరిస్థితులు బాగోలేవు, మరి ఏం చేయాలి? ఇలాంటి రుణాలని తీసుకునేటప్పుడు ఇటువంటి విశేషమైనటువంటి మాకు బాగా ఆపద వచ్చింది అప్పుడు మాత్రమే తీసుకోవాలి. అసలు ముఖ్యంగా ఈ అలవాటు చేసుకోవాలి. ప్రతి దానికి అప్పు చేయడం, దాన్ని ఈ బాధలన్నీ తీర్చుకోవడానికి ఏదైనా హోమం చేయాలా, యాగం చేయాలా అనేటువంటివి తర్వాత విషయం. ముందుగా ఏం చేయాలి? నియంత్రణ చేసుకోవాలి. అదేవిధంగా అప్పులు తీరడానికి మార్గాలు ముఖ్యంగా మన యొక్క విధానంలో మార్పులు చేసుకోవాలి. మనం సంపాదించేటువంటి దాంట్లో అప్పు చేసినటువంటి మరుసటి రోజు నుండి మనం పది రూపాయలు సంపాదిస్తున్నామంటే ఖచ్చితంగా సంవత్సరంలో వాళ్ళకి తీరుస్తామని మాట ఇచ్చిన తర్వాత రెండు రూపాయలు పక్కన పెట్టేయాలి. మన సంపాదన ఎంత? ఎనిమిది రూపాయలే అని భావన చేసుకోవాలి. అంతేగాని ఒక నెల పదిహేను రూపాయలు వచ్చింది కదా అని చెప్పేసి మనం ఆ రెండు రూపాయలే పక్కన పెట్టకూడదు. మళ్ళా మనకు అదనంగా భగవంతుడు ఇచ్చాడు కాబట్టి అప్పులు తీరడానికి ఇంకా ఉత్తమమైనటువంటి మార్గాన్ని కల్పిస్తున్నాడు కాబట్టి వీలైనంత వరకు త్వరగా మన సంపాదనని, ఖర్చులు నియంత్రణ చేసుకొని ముఖ్యంగా అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని వాటిని పేరబెట్టుకోకూడదు, బాగా ఎక్కువ చేసుకోకూడదు. అలానే అప్పులు తీరడానికి ఏమైనా జ్యోతిష్యంలో మార్గాలు ఉన్నాయా, అసలు అప్పులు ఎందుకు చేస్తున్నాడు అనేటువంటి విషయాల్ని కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ధనస్థానము అనేటువంటి ఒక స్థానం ఉంటుంది. వీడు ధనాన్ని సంపాదించగలడా, ఆ ధనం సంపాదించిన తర్వాత నిలబెట్టుకోగలడా, తర్వాత వీడికి లాభాలు ఉన్నాయా, ఇనేటువంటి విషయాలన్నింటినీ కూడా జ్యోతిష శాస్త్రంలో ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా, కొంతమంది చెబుతుంటారు జ్యోతిష్కులు, నీ దగ్గర ధనం నిలబడదురా కాబట్టి చాలా జాగ్రత్తగా ఖర్చు చేసుకో ఏ రూపాయి అయినా అని. అలా చెప్పిన తర్వాత కూడా వాడు దాన్ని బుద్ధి ఎరగక ప్రతి రూపాయి ఎక్కువగా ఖర్చు పెట్టేసుకుంటూ వ్యయాలు చేసుకోకూడదు. కాకుండా చక్కగా నియంత్రణతో జీవనం చేస్తే అప్పులు చేయాల్సినటువంటి అవసరం కూడా మనకు ఉండదు. అలానే మన ధనస్థానాన్ని వీటన్నిటిని కూడా గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళితే మనం లక్ష్మీ సంపదను కూడా సంపాదించుకోవచ్చు.